నా పేరు గొట్టాలు మా ఊరి బండ గుర్తులు చుట్టూర కుప్పలు తొంగి సుత్తే కానీ కనిపించిన ఊరు మా ఊళ్ళే గాలి సుత కర్రెగుంటుంది ఆంజనేయ స్వామి మా కింది వాడ దైవం మా ధైర్యం ఎప్పుడూ బాయి మీద దద్దరిల్లే బాంబుల సప్పుడు ఇది మా వీర్లపల్లి

అందరం దాగేది మందే అయినా ఎవలెక్కడ తాగాలనేది మాత్రం కులాన్ని బట్టి బార్ గడప నిర్ణయిస్తుంది ఇదంతా చూసి మందు పిచ్చోదం మంద మందంటే మాకు హ్యసనం కాదు అలవాటు పడిన సాంప్రదాయం కనకయ్య సిల్క్ బార్ ఉన్నారు మా ఊళ్ళే సర్పంచ్ కంటే ఎక్కువ ఈ ఉత్సవానికి విజయం చేసినటువంటి నా అన్నదమ్ములకు ఆడబిడ్డలందరికీ ముందుగా నేను మంచి బాల నిషేధాన్ని ప్రకటిస్తున్నా మీ వేర్లపల్లి కథ ముగిసిందిరా చిన్న బాయ సిల్కు బారు సూడు ఇగం బాగా పెడతా అంటే సగం పవ్వలేకపాయే మందు నేను సూరిగాడు నా జిగిరి దోస్తు నా గుండెకాయల సగం మందులేని మొదటి దసరా ఎవడానందంగా లేడు నేను తప్ప వెన్నెల ఇది నా దోస్తే రోజు దోస్తు లెక్క కనిపించేది ఆ ఇలా నిండు వెన్నెల లెక్కగా అనిపించింది ఎన్నిసార్లు ఇంకోసారి ఊదినావంటే అంటే ఈ వలుగు తూడు రే అంటే చరాలా మందుకేందిరా ఉన్నది కావాలంటే పదవి వాడి ఇంకా తెప్పిస్తా వాస్తుకున్న జాగ్ కావాలి కదా పెద్ద మా ఊరి సర్పంచ్ ఆయన సవతి కొడుకులు రాజన్న శివన్న పదవిలో లేని నిలువ బార్లో ఉందని ఎప్పటి నుంచి దాని మీద కన్నేసి పెద్ద నంబయ్య సర్పంచ్కి గెలిచిన నూనెంట్లో బారుంటది తర్వాత దగ్గర ఉంటది ఏమంటారు బార్ చేయారితే మళ్ళా వెనకకి రాదని అర్థమైన కనకయ్య ఒక్కసారిగా ఊగిపోయిండు కానీ మందు లేక ఎండిపోయిన జనాల గొంతులు కనకయ్య గోడ్ను పట్టించుకోలేదు నువ్వు ఊరిని మందులో ముంచాలనుకుంటే మద్దతు వేరే దారి లేదు ఒప్పుకో అన్న కోసం అందరు ఎట్లా చదువుతాలో చూడు నంబయ్య రాజకీయానికి కనకయ్య అడ్డంగా చిక్కిండు చివరికి మందే గెలిచింది ఆడికెళ్ళి వేర్లప్పల్లి కథ మారింది శుభాకాంక్షలు వెన దసరా శుభాకాంక్షలరా ధరణి ఎన్నల నాకే చాయ్ లోనా అప్పాలే తిన్నట్టే ప్రేమ కూడా చెప్తా ఎవరికి చెప్పొద్దు నేను వినలేనా ఇలా వియత్తనారా ఆ రోజు అర్థమైంది సూర్యగాడు అంటే నాకు ఎంత ఇష్టం అని సూర్యగాడు కావాలన్నా వెన్నెల కావాలన్నా అంటే ప్యాంచ సూర్యగాడి కావాలంట వారం పది నెలలు దానికే సెలవులు ఇస్తాను ఇంటికి వారు నంబయ్య కాష్టం సల్లారకు ముందే సవితి కొడుకులు నడమ చర్చి బయటపడ్డది ఊరి పెద్దలు ఆశని వంచినంతలకగా బార్ని వంచలేకపోయినారు అందుకే సర్పంచ్ గా గెలిచిన ఉందే బారని వెనకట పెద్ద నంబయ్య చెప్పిన మాటే ఇళ్ళ సమస్య కో దారి చూపించింది గా ఒక్క మాట మా ఊరి రాజకీయాన్ని ఒకే కుటుంబానికి పరిమితం చేసింది బార్ మీద ఉన్న జెండా గుర్తుని చీల్చి ఉంగరం చెవిపోగు గుర్తులుగా మార్చుకున్నారు పదవుల్లో ఉందే బారని రాజన్ అనుకున్నాడు కానీ బార్ని వాడిన వందే పదవని శివన నమ్మిండు రాజన్న చెప్పిన మాటల కన్నా శివన్న పోషన మందే జనాలకి ఎక్కువ ఎక్కింది ఆఖరికి మందే గెలిచింది గెలిచింది శివన్నే ఆయన రాజన్న చిత్తుగా ఓడిపోని కారణం మాత్రం పెదనంబయ్య ఒకే ఒక్క మనవుడు శివన్న కొడుకు తూర్పు గుట్ట